హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు తీరని కోరిక. శ్రీహరికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవటంతో వాణ్ణి తాత పెంచి పెద్ద చేశాడు. తాతకు ఉండేటందుకు చిన్న ఇల్లు తప్ప మరే ఆస్తిపాస్తులు లేవు. అతను కూలీనాలీ చేసి మనవణ్ణి పోషిస్తూ వచ్చాడు. శ్రీహరిని తాత ఏనాడు తన వెంట కూలీ పనులకు తీసుకుపోలేదు. ఏ వృత్తి పని అయినా నేర్పించే ప్రయత్నమూ చేయలేదు. ఆ కారణం వల్ల తాత హఠాత్తుగా మరణించడంతో పాతిక ఏళ్లవాడైన శ్రీహరి పసిపిల్లవాడిలాగా బేంబేలు పడిపోయాడు. తాత దాచిపెట్టిన డబ్బుతో శ్రీహరి మూడు మాసాలు గడిపాడు. తర్వాత ఏదైనా పని కావాలంటూ గ్రామంలో వాళ్ళని అడిగాడు. వాళ్ళు అందుకు నవ్వి, తాత పోయేదాకా అతను సంపాదించిన డబ్బుతో తిని కూర్చున్నావు, నీకు ఏం పని చేతనవునో మాకు తెలుసు, వెళ్ళు అనేశారు. శ్రీహరికి ఆ ఊరంటేనే కంపరమెత్తి మిగిలి ఉన్న ఇంటిని అమ్మేసి ఆ డబ్బుతో మరొక ఊరు చేరాడు. అక్కడ వాడొక ఇంటి వాటా అద్దెకు తీసుకుని తిరిగి ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించాడు. అయితే అక్కడ వాడికి పొద్దు ఎదురైంది. చూస్తూ చూస్తూ ముక్కు మొహం తెలియని వాడికి ఉద్యోగం ఇవ్వటం ఎలా అన్నారు కొందరు. ఆ విధంగా శ్రీహరికి ఏ పని దొరక్కముందే ఉన్న కొద్దిపాటు డబ్బు అయిపోవచ్చింది. ఆ బెంగతో వాడికి రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టేది కాదు. అలాంటి ఒక రాత్రి వాడు తలుపు తెరిచి ఇంటి పెరట్లోకి వచ్చాడు. పున్నమి రోజులు కావటంతో పెరడంతా వెన్నెల పరుచుకొని ఉంది. ఆ వెన్నెల వెలుగులో ఇంటి యజమాని కూతురు ప్రమీల పెరటి బావిలోకి దూకబోతూ ఉండటం వాడికి కనిపించింది. శ్రీహరి చప్పున పోయి ఆమె చేయి పట్టుకొని, ఇదేం పని, నీకేమన్నా మతిస్థిమితం తప్పిందా అన్నాడు కోపంగా. ప్రమీల వెక్కి వెక్కి ఏడుస్తూ తన కష్టాల గురించి వాడికి చెప్పింది. ఆమెకు తల్లి లేదు. సవతి తల్లికి పెళ్ళీడుకొచ్చిన ఇద్దరు కూతుళ్ళున్నారు. తన పెళ్ళి బాగా డబ్బున్న ఒక ముసలివాడితో జరిపించి అతడి సాయంతో తన కూతుళ్ల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించాలని చూస్తున్నది. ఈ పెళ్లి చేసుకునే కంటే చావటం మేలని ఇక్కడికి వచ్చాను అన్నది ప్రమీల కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. కష్టాల నుంచి బయటపడటానికి చాలా ఓర్పు అవసరం, ఎందునా తొందరపడకూడదు అన్నాడు శ్రీహరి. ప్రమీల వాడి ముఖం కేసి పరీక్షగా చూసి, ఒకవైపున కష్టాలు ముంచుకొస్తూ ఉంటే ఈ నీతి వాక్యాలు నా దగ్గర వల్లించి ప్రయోజనం లేదు. నేనెంత ఓర్పు వహించినా మరొక రెండు వారాల్లో ఆ ముసలివాడితో నా పెళ్లి జరిగిపోతుంది అని ఒక్క క్షణం ఆగి, నువ్వు నన్ను పెళ్లాడి కష్టాల నుంచి ఎందుకు గట్టెక్కించకూడదు అన్నది.
అప్పటికి ఆమె ఆత్మహత్యా ప్రయత్నం మాన్పించేటందుకు శ్రీహరి అలాగే అని ఆమెని ఇంట్లోకి పంపించి వేశాడు. మర్నాడు ఆమె తల్లిదండ్రుల దగ్గర శ్రీహరి పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. నీకు ఉద్యోగం లేదు, సొంత ఆస్తిపాస్తులంటూ అసలే లేవు. అటువంటి నువ్వు ఈ పెళ్లి సంగతి తేవడం బుద్ధిగల పనేనా? ముందు పోయి ఈ నెల అద్దె పట్టుకురా, లేదంటే వెంటనే వాటా ఖాళీ చేసిపో అన్నది ప్రమీల సవతి తల్లి కోపంగా. శ్రీహరి తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా వాడు చేసిన ఉద్యోగ ప్రయత్నాలేమీ ఫలించలేదు. దానితో ఇంటికి పోవటం ఇష్టం లేక శ్రీహరి చీకటి పడేవేళ ఊరికి దూరంగా ఉన్న చిట్టడవికి పోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కొంతసేపటికి వాడికి చిన్న కునుకు పట్టింది. అర్ధరాత్రి వేళ దాపుల్లో పెద్ద ధ్వని కావడంతో శ్రీహరి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఒక ముసలి పిశాచం. ఇంత రాత్రివేళ నా బోటి అతి భయంకర పిశాచాలు సంచరించే ఈ ప్రదేశానికి వచ్చిన నీ ధైర్యానికి మెచ్చాను. సరే, ముందు ఇక్కడి నుంచిలే, ఇది నా స్థలం, ఇక్కడ తప్ప మరెక్కడా నాకు నిద్రపోబుద్ధి కాదు అన్నది ముసలి పిశాచం. అన్ని విధాలా విసిగిపోయి నిరాశలో ఉన్న శ్రీహరి పిశాచాన్ని చూసి, నీకన్నా భయంకరులైన మనుషుల మధ్య బతకలేక ఇక్కడికి వచ్చాను. నీ స్థలంలో నువ్వు పడుకో, నేను మరొక చెట్టు కిందకు పోతాను అంటూ లేచి నిలబడ్డాడు. ముసలి పిశాచము వాణ్ణి ఆగమని, మనుషుల్ని గురించి హీనంగా మాట్లాడేస్తున్నావు, ఇంతకు నీకొచ్చిన కష్టం ఏమిటి అని అడిగింది. శ్రీహరి తన సంగతంతా పిశాచానికి చెప్పి, ఎంత కాళ్ళా వేళ్లా పడినా ఎవరూ ఉద్యోగం ఇవ్వటం లేదు, నిజాయితీ పరుణ్ణి ఎవరూ నమ్మరు అన్నాడు. ఆ మాటలకు పిశాచం బిగ్గరగా నవ్వి, నా కాలంలోనూ లోకం తీరు అంతేరా అబ్బి, దిగులు పడకు, నీ కష్టాలు నేను తీరుస్తాను అంటూ వెళ్ళి చెట్టు తొర్రలో నుంచి ఒక చిలుము పట్టిన రాగి ఉంగరం తెచ్చి, ఇది నీ వేలుకు పెట్టుకుని ఎవరిని ఏం అడిగినా మారు మాట లేకుండా ఇచ్చేస్తారు. అయితే ఒక సంగతి గుర్తుంచుకో, దీని మహిమ మూడు సార్లకు మించి పనిచేయదు అని రాగి ఉంగరాన్ని శ్రీహరికి ఇచ్చి తెల్లవారు వస్తూ ఉండడంతో మాయమైపోయింది. శ్రీహరి ఉంగరాన్ని వేలికి పెట్టుకుని ఊళ్ళో అందరికన్నా పెద్ద వ్యాపారి దగ్గరకు పోయి, నాకు మీ దగ్గర ఉద్యోగం కావాలి అన్నాడు. అంతకుముందు శ్రీహరిని నా దగ్గర ఏ ఉద్యోగం లేదు పొమ్మన్న వ్యాపారి ఉంగరం మహిమ వల్ల ఈరోజే వచ్చి పనిలోకి చేరు అన్నాడు. శ్రీహరి సాయంత్రము ప్రమీల సవతి తల్లితో, నాకు ఉద్యోగం వచ్చింది, ప్రమీలనిచ్చి పెళ్లి చేయండి అన్నాడు. అదెంత భాగ్యం నాయనా, ఈ వారంలోనే మీ పెళ్లి జరిపిస్తాను అన్నది ప్రమీల సవతి తల్లి.
వారం తిరగకుండానే వాళ్ళ పెళ్లి జరిగిపోయింది. ఆ తర్వాత పది రోజులకు ప్రమీల శ్రీహరిని, ఒకే రోజులో మా సవతి తల్లి మనసును ఎలా మార్చగలిగావు? రాదనుకున్న చోట ఉద్యోగం ఎలా సంపాదించావు అని అడిగింది. శ్రీహరి జరిగిందంతా ఆమెకు చెప్పి, ఇందుకు పిశాచం ఇచ్చిన రాగి ఉంగరం సాయపడింది అన్నాడు. రాగి ఉంగరం మాట వింటూనే ప్రమీల కెవ్వున అరిచి కింద పడబోయింది. శ్రీహరి ఆమెని పట్టుకుని ఏం జరిగింది అని అడిగాడు. పొద్దున పెట్టెలో బట్టలు సర్దుతూ బాగా చిలుము పట్టిన రాగి ఉంగరం ఒకటి కనిపిస్తే అశుభమని పెరట్లో చెత్త కుప్ప మీద గిరవాటి వేశాను అన్నది ప్రమీల. అంతే కదా అన్నాడు శ్రీహరి తాపీగా. ఆ మాటలకు ప్రమీల కోపం తెచ్చుకొని, అంత మహిమగల ఉంగరాన్ని దగ్గర పెట్టుకుని నువ్వు రెండు మతిమాలిన కోరికలు కోరావు. నా సవతి తల్లిని పెళ్లికి ఈ ఇల్లు కట్నంగా ఇవ్వమని అడగవలసింది. ఆ వ్యాపారిని ఉద్యోగంగా గాక వ్యాపారంలో వాటా ఇవ్వమని అడగవలసింది. ముందు ఆ ఉంగరం వెతకాలి అంటూ బయలుదేరిపోయింది. శ్రీహరి ఆమెను ఆపి, ముందే చెప్పానుగా, ఎవరు ఎన్ని వరాలు ఇచ్చినా మనకు ప్రాప్తం ఉన్నవే మనకు దక్కుతాయి. మనకు ఇంతకు మించి ప్రాప్తం లేదు కాబట్టే నువ్వు ఆ ఉంగరాన్ని పారేశావు అన్నాడు. దానికి మరొక కోరిక తీర్చే మహిమ ఉన్నది, వెతికి తెస్తాను. ఈసారి నువ్వు దాన్ని వేలికి పెట్టుకుని మన జమీందారును సగం జమీ ఇవ్వమని అడుగుదువుగాని అని ప్రమీల దీపం వెలిగించుకుని పోయి చెత్త కుప్పలో వెతికి ఉంగరాన్ని బయటికి తీసింది. తర్వాత ఆమె ఉంగరాన్ని తన వేలికి పెట్టుకుని, జమీందార్ని అర్ధ జమీ ఇవ్వమని కోరటం నీకు ఇష్టం లేనట్లున్నది. ఆయన దగ్గరకు నేనే వెళ్తాను, సరేనా అని అడిగింది. అలాగే అడుగు అంటూ శ్రీహరి పెద్దగా నవ్వి దాన్ని తిరిగి చెత్త కుప్ప మీదకి విసిరాయి. ఉంగరం పెట్టుకుని నన్నొక కోరిక కోరావు, సరేనన్నాను. దానితో ఉంగరం మహిమ పోయింది, తెలిసిందా అన్నాడు. ఉంగరం మహిమ పోయిందని గ్రహించి ప్రమీల కళ్ళనీళ్లు పెట్టుకున్నది. శ్రీహరి ఆమెని ఓదార్చుతూ, తృప్తి లేకపోవటమే దుఃఖానికి కారణం. ఇరవై రోజుల క్రితం నాతో పెళ్ళైతే చాలు, మరే కష్టం లేదనుకున్న దానివి ఇప్పుడు ఏదో తీరని కష్టాల్లో ఉన్నట్టు కంటతడి పెడుతున్నావు అన్నాడు. భర్త మాటల్లోని సత్యం గ్రహించిన ప్రమీల, నా అజ్ఞానము దురాశ చూస్తుంటే నాకే సిగ్గవుతున్నది అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు రద్దులరాజు కథ. తండ్రి మరణానంతరము యువకుడైన కుమారవర్మ సింహపురి రాజ్యానికి రాజయ్యాడు. అతను చురుకైనవాడు. ఏ విషయంలోనూ తాత్సారంగాని ఆలస్యంగాని జరిగితే భరించలేకపోయేవాడు. ఒకనాడు కుమారవర్మ రథంలో నగర వీధి గుండా వెళుతూ ఉండగా ఒక తండ్రి కొడుకును గట్టిగా కోప్పడుతున్నాడు.
ఒరే పనికిమాలిన వెధవా, నిన్ను గురుకులంలో విద్యాభ్యాసానికి పంపడం పొరపాటైంది. నీవు పుస్తకాలు చదవటం అయితే నేర్చావు కానీ కించిత్తు లోకజ్ఞానం కూడా అబ్బలేదు. పైగా సోమరితనం అలవడింది. అటు వ్యవసాయానికి ఇటు ఉద్యోగానికి కూడా పనికి రాకుండా పోయావు. గురుకులంలో నేర్పుతున్న విద్య ఎందుకు పనికిరానిదని నిన్ను చూస్తేనే తెలుస్తుంది అంటున్నాడు. తండ్రి ఇంత గట్టిగా కోప్పడుతున్నా కొడుకు అవన్నీ పట్టించుకోకుండా ఇంటి అరుగు మీద కూర్చొని ఏదో గ్రంథం చదువుకుంటూ ఉన్నాడు. కుమారవర్మ తండ్రి ఆవేదన, కొడుకు తీరు గమనించాడు. అతడికి మరుక్షణం స్ఫురించిందేమిటంటే గురుకులాలు ఇటువంటి సోమరిపోతుల్ని, తెలివి తక్కువ వాళ్ళని తయారు చేస్తున్నాయని. కనుక గురుకులాల్నే రద్దు చేస్తే ఇటువంటి పనికిమాలిన వాళ్ళు మరికొందరు తయారయ్యే ప్రమాదం తప్పుతుందని. కుమారవర్మ ఇలా ఆలోచించి ఆ మర్నాడే గురుకులాల్ని రద్దు చేస్తున్నట్లు రాజ్యమంతా చాటింపు వేయించాడు. కొన్ని నెలల తర్వాత కుమారవర్మ సభ తీరి ఉండగా ఒక మధ్య వయస్కుడు ఆవేశంతో ఊగిపోతూ అక్కడికి వచ్చాడు. కుమారవర్మ అడిగిన మీదట అతడిలా చెప్పాడు. మహారాజా, వారం రోజుల క్రితం నా ఇంట్లో దొంగలు పడి సమస్తము దోచుకుపోయారు. ఈ విషయము కొత్వాలకి విన్నవించుకున్నాను. ఆయన దొంగల్ని పట్టుకొని నా వస్తువులు నాకు తిరిగి ఇప్పిస్తానని మాట ఇచ్చాడు. అయినా ఇప్పటి వరకు దొంగలు పట్టుబడలేదు. ప్రజలను దొంగల బారి నుంచి కాపాడలేని ఈ రక్షక భటులు ఎందుకు, కొత్వాలు ఎందుకు? వీళ్లకు నెలసరి వేతనాలుగా తమరు వేల వరహాలు ఖర్చు పెడుతున్నారు. ఆ డబ్బంతా ప్రజలమైన మేము పన్నుల రూపంలో చెల్లిస్తున్నవే. ఆ రాత్రి కుమారవర్మ రక్షక భటశాఖ గురించి దీర్ఘంగా ఆలోచించాడు. దొంగల్ని పట్టలేని రక్షక భటుల్ని పోషించడం శుద్ధ తెలివి తక్కువ అనిపించింది అతడికి. ఆ శాఖనే రద్దు చేస్తే ప్రజలకు పన్నుల భారం కొంత తగ్గుతుంది. ఆ మర్నాడే రక్షక భటులందర్నీ పన్నుల నుంచి తొలగిస్తున్నట్లు, ఆ శాఖే రద్దయిపోయినట్లు ఉత్తర్వులు జారీ చేశాడు కుమారవర్మ. ఈ విధంగా ఏ సమస్యకైనా పరిష్కారము ఆ సమస్యకు మూల కారణమైన దాన్ని రద్దు చేయటమే అన్న నమ్మకము కుమారవర్మలో నాటుకుపోయింది. ఎప్పుడో అసలు వస్తుందో రాదో కూడా తెలియని యుద్ధం కోసము ఇప్పటి నుంచే సైనికులకు శిక్షణ ఇవ్వటం, వాళ్లకు జీతాలు చెల్లించడం వృధా అని సైనిక శాఖనే రద్దు చేశాడు కుమారవర్మ. అలాగే రాజాస్థానంలో కవులు, కళాకారులు కేవలం అలంకారప్రాయంగా ఉన్నారని వాళ్లకు బహుమానాలు ప్రకటించి గౌరవించే పద్ధతిని రద్దు చేశాడు. ఈ రద్దుల ఫలితంగా కొద్ది కాలంలోనే రాజ్యంలో అరాచక పరిస్థితులు ఏర్పడినాయి. అయినా కుమారవర్మ వాటిని గురించి ఆలోచించే స్థితిలో లేడు.
అయితే ఈలోగా మంత్రి అనంతమిశ్రుడికి సామంతరాజు శుక్రపాలుడు సింహపురి మీద యుద్ధ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలియవచ్చింది. ఇక ఆలసించటం ప్రమాదకరమని తెలుసుకున్న అనంతమిశ్రుడు కుమారవర్మను కలుసుకుని, మహారాజా, తమరు ఎదురైన సమస్యలన్నింటినీ రద్దు అనే సూత్రం ద్వారా పరిష్కరించారు. ఇందువల్ల ప్రజలు ఎలాంటి సుఖశాంతులతో ఉన్నారో ఒకసారి చూసి వద్దాం అన్నాడు. ఇద్దరూ సూర్యాస్తమయానికి ముందే రాజధానికి సమీపంలో ఉన్న ఒక గ్రామానికి వెళ్లారు. అక్కడ రావి చెట్టు కింద రచ్చబండ చుట్టూ గ్రామంలోని చిన్న పెద్ద అంతా చేరారు. రచ్చబండ మీద గ్రామ పెద్దతో పాటు మరి నలుగురు కూర్చొని ఉన్నారు. గ్రామ పెద్ద ఆ నలుగురిని గ్రామస్తులకు పరిచయం చేస్తూ, వీరు మన పొరుగురు గ్రామాల నుంచి వచ్చిన గ్రామ ముఖ్యులు. మన రద్దుల రాజు తిక్కబుద్ధి కారణంగా రాజ్యంలో అందరూ మనలాగే నానా యాతనలు అనుభవిస్తున్నారు. గురుకులం నుంచి వచ్చిన ఒక శిష్యుడు సోమరివాడైతే మిగతా శిష్యులందరూ అలాగే తయారవుతారని ఊహించి రాజు గురుకులాలనే రద్దు చేశాడు. ఇప్పుడు మన పిల్లలు గురుకుల విద్యాభ్యాసం లేనందున అజ్ఞానులు మూర్ఖులు అయ్యి మన మెడల్లో గుదిబండల్లాగా తయారయ్యారు అన్నాడు. అప్పుడు పక్కన ఉన్న గ్రామ ముఖ్యుల్లో ఒకడు అందుకొని, రక్షక భటశాఖ రద్దు మాటేమిటి? రక్షక భటులు లేనందున ఇప్పుడు చిన్న చిన్న దొంగతనాలే కాక బందిపోట్లు పెచ్చు పెరిగి గ్రామాలకు గ్రామాలనే దోచుకుంటున్నారు అన్నాడు. అంతలో మరొక గ్రామ ముఖ్యుడు, అయ్యలారా, అందరూ శ్రద్ధగా వినండి. ఇప్పుడు దేశ రక్షణ అంటే మనందరికీ రక్షణ సమస్య ఎదురైంది. రాజు సైనిక శాఖనే రద్దు చేయడంతో ఇంతవరకు మన రాజుకు కప్పం కడుతూ అణిగి మణిగి ఉన్న సామంతుడొకడు మన మీదకి యుద్ధానికి రాబోతున్నాడు అన్నాడు. కవులు కళాకారుల విషయంలో ఈ రద్దుల రాజు చేసిందేమిటి అన్నాడు మరొక గ్రామ ముఖ్యుడు ఆవేశంగా. వాళ్ళంతా పక్క రాజ్యాలకు వలస వెళ్లారు. ఇది మనకెంత అవమానకరమైన విషయం. అశాశ్వతమైన రాజవంశాన్ని, మనను మన రాజ్యాన్ని చరిత్రలో శాశ్వతంగా నిలిపేది కవుల రచనలు, కళాకారుల కళలే కదా. గ్రామ పెద్ద వాళ్లతో, నేను చెప్పబోయేది కష్ట నష్టాలకు వచ్చి సాధించవలసిన కార్యం. అందరము కలిసి రాజు కుమారవర్మకు వంశపారంపర్యంగా వచ్చిన రాజపదవిని రద్దు చేద్దాం. మన కష్టసుఖాలని అర్థం చేసుకుని పాలించగలవాణ్ణి రాజుగా ఎన్నుకుందాం అన్నాడు. అప్పుడు ప్రజల నుంచి పెద్దగా కలతార ధ్వనులు వినిపించినాయి. ఇది చూసిన కుమారవర్మకు తల తిరిగిపోయినట్లయింది. అతను అప్పటికప్పుడే మంత్రితో పాటు బయలుదేరి రాజధానికి చేరాడు. తర్వాత మంత్రి అనంతమిశ్రుడితో సంప్రదించి ఆయన సలహా మేరకు రద్దు చేసిన వాటన్నిటికీ తిరిగి ఉచిత స్థానం కల్పించాడు.
ప్రజల సాయంతో కొద్ది రోజుల్లోనే పెద్ద సేనను సమకూర్చి సామంతుడైన శుక్రపాలుణ్ణి రాజ్యం నుంచి తరిమివేశాడు. వలసపోయిన కవులను, కళాకారులను సాదరంగా ఆహ్వానించి వారి చేత ప్రతి సాయంకాలము రాజోద్యానంలో కవితాగానము, కళా ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. దీనితో ప్రజలకు కుమారవర్మ రాజపదవిని రద్దు చేయాలన్న అభిప్రాయం పోయి అతడంటే భక్తి గౌరవాలు కలిగాయి. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న పురాణ గాథని విందాము. కథ పేరు అజామిళుడు. పూర్వం ఒకప్పుడు కన్యాకుబ్జంలో అజామిళుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బాల్యంలో అతను సత్ప్రవర్తన, సదాచారము కలిగి ఉండేవాడు. యుక్త వయస్కుడయ్యాక ఒకనాడు అతడు పువ్వులు కోసుకురావటానికి పుష్పవనానికి పోయి తిరిగి వస్తూ దారిలో మద్యపానము, జూదము మొదలైన దుర్వ్యసనాలకు బానిసలై విచ్చలవిడిగా ప్రవర్తించే కొందరిని చూశాడు. ఆ క్షణం నుంచి అతడి మనసు కూడా పెడమార్గం పట్టింది. ఇల్లు వాకిలి వదిలిపెట్టి కళ్ళు అమ్ముతూ ధర్మ విరుద్ధమైన పనులు చేసే ఒక స్త్రీని పెళ్లాడి విలాస జీవితం సాగించాడు. వాళ్లకు ఎనిమిది మంది సంతానం కలిగారు. ఆఖరివాడికి నారాయణుడు అనే పేరు పెట్టుకున్నారు. అజామిళుడు వృద్ధుడై జబ్బు చేసి మంచం పట్టి అవసాన దశకు వచ్చాడు. అతని కళ్లకు యమభటులు కనిపించారు. అప్పుడతడు మరణభయంతో తన ప్రియమైన చిన్న కొడుకు కోసం నారాయణ నారాయణ అని అరిచాడు. ఆ మాటలు విష్ణుదూతల చెవుల్లో పడగానే వాళ్ళు వచ్చి మరుక్షణమే అజామిళుడి సమక్షంలో వాలారు. ఆ సమయంలో అక్కడ ఉన్న యమభటులకు విష్ణుదూతలకు మధ్య అజామిళుడిని యమలోకానికి తీసుకుపోవటమా లేక విష్ణులోకానికి తీసుకుపోవటమా అన్న విషయం మీద వాద ప్రతివాదాలు బయలుదేరాయి. స్పృహ కోల్పోయి ఉన్నప్పటికీ వారి మాటలన్నీ అజామిళుడికి మెల్లగా వినిపించాయి. ఆ మాటలు విని తానెంత పాప జీవితం గడిపింది తలుచుకుని అతడు పశ్చాత్తాపం పొందాడు. ఆఖరికి ఇతడు విష్ణుభక్తుడే అయి ఉంటాడు, మేమే పొరపాటున ఇక్కడికి వచ్చి ఉంటాము అని యమభటులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరణ ఘడియలు దాటిపోగానే అజామిళుడు చావు నుంచి బయటపడి క్రమంగా కోలుకోసాగాడు. అప్పటి నుంచి అజామిళుడి జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. తన కొడుకుని ఒక్కసారి నారాయణ అని పిలిచినందుకే విష్ణుదూతలు రావటం తలుచుకుని దేవుడి అపారమైన ప్రేమకు పరమానందం చెందాడు. శేష జీవితాన్ని దైవభక్తితో, ధర్మచింతనతో, సదాచారంతో గడిపి గంగా తీరంలో భౌతిక కాయాన్ని వదిలి విష్ణులోకాన్ని చేరాడు.
కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.